హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంగ్లీష్ వాక్యాలను తెలుగులోకి అనువదించడం, అలాగే తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లోకి అనువదించడం ఎలాగో తెలుసుకుందాం. ముందుగా మీ వెబ్ బ్రౌజర్ను ఓపెన్ చేసి గూగుల్లో teluguprajalu.com అని టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేయండి. ఇక్కడ Telugu news, movies and more అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. వెబ్ పేజీ ఇలా ఓపెన్ అవుతుంది. టాప్ మెనూ బార్లో ఇక్కడ గూగుల్ కింద ట్రాన్స్లేట్ ఇంగ్లీష్ టు తెలుగు ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. వెబ్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే English Telugu meanings and translations, ఆంగ్ల తెలుగు అర్థాలు మరియు అనువాదాలు అని ఉంది కదా, ఇక్కడ ఇంటూ కొట్టేసేయండి. ఇప్పుడు మీరు ఏ ఇంగ్లీష్ పదానికి అర్థం తెలుసుకోవాలనుకుంటున్నారో, ఇంగ్లీష్ పదం కావచ్చు, వాక్యం కావచ్చు, దాన్ని ఇక్కడ టైప్ చేయండి. ఉదాహరణకు నేను వాట్ అని టైప్ చేస్తున్నాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే దీనికి అర్థం ఏమి అని వచ్చింది. అదేవిధంగా what is your name అని టైప్ చేశాను, దానికి తెలుగు అర్థము నీ పేరు ఏమిటి అని వచ్చింది. ఈ విధంగా మనకు తెలియని ఇంగ్లీష్ పదం కావచ్చు, వాక్యం కావచ్చు, దేన్నైనా మనం తెలుగులో అనువదించుకోవచ్చు. అదేవిధంగా మనకు ఆన్లైన్లో సమాచారం అంతా ఎక్కువ ఇంగ్లీష్లోనే ఉంటుంది. మీరు ఏదైనా సమాచారం గురించి తెలుసుకునేటప్పుడు కొన్ని వాక్యాల యొక్క అర్థం సరిగ్గా తెలియదు. అప్పుడు మీరు ఆ వాక్యాలను అక్కడ కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకుంటే మీకు దాని యొక్క మీనింగ్ పూర్తిగా అర్థమవుతుంది. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇక్కడ జాబ్లో రిజ్యూమ్ శాంపిల్స్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేశాను. ఇక్కడ సపోజ్ ఒక వాక్యాన్ని ఒక ఉదాహరణ కోసం తీసుకుంటున్నాను. ఈ వాక్యాన్ని ఇక్కడ సెలెక్ట్ చేశాను. మీరు రైట్ క్లిక్ చేసి కాపీ చేయొచ్చు, లేదా Ctrl+C కొట్టినా కాపీ అవుతుంది.
ఇప్పుడు ఆ ట్రాన్స్లేషన్లోకి వెళ్ళి ఇక్కడ ఆ వాక్యాన్ని పేస్ట్ చేస్తున్నాను. చూడండి, ఎంటర్ ఎవరి ఇన్ఫర్మేషన్ బిలో అని ఉంది. ఈ అర్థం అందరికీ తెలిసిందే, అయినా ఉదాహరణ కోసం మీకు ఊరికే చూపిస్తున్నాను. ఇలా మీకు అర్థం కాని ఏ వాక్యాన్నైనా కానీ, ఇంగ్లీష్లో ఉన్న ఏ వాక్యాన్నైనా కానీ ఇక్కడ పేస్ట్ చేసుకుంటే దానికి తెలుగు అర్థం ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ వాక్యానికి సంబంధించిన యూనికోడ్ లాంగ్వేజ్ని కూడా ఇక్కడ మీరు గమనించవచ్చు. అలాగే తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లోకి మార్చడం ఎలాగో తెలుసుకుందాం. ఇక్కడ ఇంటూ కొట్టేస్తున్నాను, ఇది కూడా ఇంటూ కొట్టేస్తున్నాను. ఇక్కడ టాప్ మెనూ బార్లో ఇందాక ట్రాన్స్లేట్ ఇంగ్లీష్ టు తెలుగు చూసాం కదా, ఇప్పుడు ట్రాన్స్లేట్ తెలుగు టు ఇంగ్లీష్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. వెబ్ పేజీ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే తెలుగు ఇంగ్లీషు అర్థాలు మరియు అనువాదాలు అనే తెలుగు పదానికి Telugu English meanings and translations అని ఇంగ్లీష్లో వచ్చింది. ఇక్కడ ఇంటూ కొట్టేసి మీకు కావలసిన తెలుగు పదాన్ని ఇక్కడ టైప్ చేయండి. అయితే మీరు టైప్ చేసే తెలుగు పదం యూనికోడ్ లాంగ్వేజ్లో ఉండాలి. యూనికోడ్ లాంగ్వేజ్ అంటే ఇప్పుడు ఏమిటి అని టైప్ చేయాలనుకోండి, YEMITI అని టైప్ చేయవలసి ఉంటుంది. నేను ఇక్కడ టైప్ చేస్తున్నాను, గమనించండి. ఇక్కడ ఏమిటి అని టైప్ చేశాను. కింద గమనించినట్లయితే ఏమిటి అని వచ్చింది చూడండి. ఇక్కడ ఏమిటి అనే దానికి ఇంగ్లీషు అర్థం వచ్చేసి వాట్, ఇంగ్లీష్లో వాట్ అని అంటారు. అఫ్ కోర్స్ ఈ విషయం అందరికీ తెలుసు అనుకోండి, కాకపోతే ఉదాహరణకి చెప్తున్నాను మీకు. ఇదే విధంగా ఒక తెలుగు వాక్యాన్ని మీరు యూనికోడ్ లాంగ్వేజ్లో టైప్ చేసి దాన్ని ఇంగ్లీష్లోకి తర్జుమా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు తెలుగుని ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ని తెలుగులోకి అతి సులభంగా మార్చుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.